హరే కృష్ణ. ఒక ముసలి ఆవిడ ప్రతిరోజు గుడి ముందు యాచిస్తూ భిక్షం అడుగుతూ ఉండేది. ఒకరోజు ఆ గుడిలో నుంచి ఒక సాధువు ఆ ముసలావిడను ఇలా అడిగాడు. మీరు మంచి కుటుంబానికి చెందినవారు. మీ కొడుకు చాలా మంచివాడు కదా. మరి మీరు రోజు ఇక్కడ ఎందుకు నిలబడుతున్నారు? అప్పుడు ఆ ముసలావిడ ఇలా సమాధానం ఇచ్చింది. బాబు, మీకు తెలుసు కదా, నాకున్నది ఒకే ఒక్క కొడుకు. నా భర్త చనిపోయి చాలా సంవత్సరాలు అయింది. నా కొడుకు 8 నెలల క్రితం ఉద్యోగం కోసం నన్ను విడిచిపెట్టి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ నా ఖర్చుల కోసం కొంత డబ్బు ఇచ్చి వెళ్ళాడు. ఆ డబ్బు మొత్తం నా అవసరాలకు అయిపోయింది. నేను కూడా ముసలిదాన్ని అయిపోయాను. కష్టం చేసి డబ్బును సంపాదించలేను. అందుకే గుడి ముందు ఇలా భిక్షం అడుగుతూ ఉన్నాను. అప్పుడు ఆ సాధువు ఇలా అడిగారు. మీకోసం మీ కొడుకు డబ్బు పంపించటం లేదా? ఆ ముసలావిడ ఇలా చెప్పింది. నా కొడుకు ప్రతీ నెల నా కోసం ఒక రంగు కాగితం పంపిస్తాడు. నేను ఆ కాగితాన్ని ప్రేమతో ముద్దు పెట్టుకొని నా కొడుకు జ్ఞాపకార్థం ఆ కాగితాన్ని గోడకు అంటిస్తాను. సాధువు ఆమె ఇంటికి వెళ్ళి చూడాలని నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు సాధువు ఆ ఇంటి లోపల ఉన్న గోడను చూసి ఆశ్చర్యపోతారు. ఆ గోడకు 8 చెక్కులు అతికించి ఉంటాయి. ఒక్కొక్క చెక్కు విలువ 50,000. ఆ ముసలావిడకు చదువు రాదు. అందుకే ఆమె దగ్గర ఎంత విలువైన సంపద ఉందో ఆమెకు తెలియదు అని సాధువు అర్థం చేసుకొని ఆ ముసలావిడకు వాటి విలువ గురించి వివరిస్తారు. మనం కూడా ఈ కథలో ఉన్న ముసలావిడ లాంటి వాళ్ళమే. మనందరి దగ్గర కూడా భగవద్గీత గ్రంథం ఉంటుంది. కానీ మనకు భగవద్గీత ఎంత విలువైన సంపదో అర్థం అవ్వలేదు. మనకు భగవద్గీత విలువ తెలిసి ఉంటే మనం దానిని ప్రతిరోజు చదివి భగవద్గీత ప్రకారం జీవితం గడిపి ఉండేవాళ్ళం. మనం కూడా ఆ ముసలావిడి లాగానే భగవద్గీతను అప్పుడప్పుడు ప్రేమతో ముద్దు పెట్టుకొని మన ఇంట్లో పైన అర్మరాలో భద్రంగా పెడుతున్నాము. ఈ ప్రపంచం మొత్తం ఒక్క భారతదేశ ఆధ్యాత్మిక సంపదను సెల్యూట్ చేస్తుంది. కానీ మనం మన సంస్కృతిని విడిచిపెట్టి విదేశీ ముసుగును బారిన పడుతున్నాము. సనాతన ధర్మం భూమిపై అవతరించిన కాలం నుండి కోట్ల మంది జీవితాలను మార్చేస్తున్న గ్రంథం భగవద్గీత. చదవడానికి మరియు వినడానికి ఎంతో అందమైన శృతి మనోహరంగా ఉన్న గ్రంథం భగవద్గీత. ఈ ఆధునిక సాంకేతిక కాలంలో సైంటిస్టులు కనుక్కుంటున్న ఎన్నో కొత్త కొత్త విషయాలను ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితమే తెలియజేసిన అద్భుతమైన గ్రంథం భగవద్గీత. ఎన్నో వ్యాధులకు, మందు రామాయణ మహాభారత భగవద్గీతలలో ఉన్నాయి. దేవుడు లేడు అని నమ్మే ఎంతోమంది నాస్తికులను సైతం గొప్ప గొప్ప దైవ విధేయులుగా మారుస్తున్న గ్రంథం ఈ పవిత్ర భగవద్గీత. గొప్ప గొప్ప సైంటిస్టులు సైతం హిందువులుగా దైవ విదేశీయులుగా మారుస్తున్న గ్రంథం భగవద్గీత. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది హృదయాలలో కంఠస్థం చేయబడిన గ్రంథమే భగవద్గీత. ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ అత్యధికంగా పఠించబడుతున్న గ్రంథం భగవద్గీత. ఇంకా ఎన్నో గొప్ప ఘనతలు కలిగి ఉన్న గ్రంథం భగవద్గీత. దేవుడు మనందరికీ పవిత్ర రామాయణ మహాభారతాలను భగవద్గీతను చదివి అర్థం చేసుకొని దాని ప్రకారం జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ మెసేజ్ని అందరికీ కూడా పంపించి మన భారతదేశ సనాతన ధర్మం గొప్పతనాన్ని అందరికీ తెలియచేయండి. హరే కృష్ణ.